జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల ప్రత్యేక అధికారి రఫూఖాన్ అధ్యక్షతన అంతర్గం కార్యాలయంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రఫూఖాన్, డాక్టర్ ఉదయ్ కిరణ్లు మాట్లాడుతూ 5వ తేదీ రోజు నుండే జరిగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగిందన్నారు. ప్రతిరోజు గ్రామ కార్యదర్శులు గ్రామంలోని వాడవాడ తిరుగుతూ గ్రామ సమస్యలు తెలుసుకుంటూ ప్రతిరోజు వాడల్లో పరిశుభ్రతను పాటిస్తూ ప్రజలు అనారోగ్యాల బారిన పడకుండా చూసుకోవాలని తెలిపారు. ప్రతిరోజు ఎవరి విధులను వారు సక్రమంగా నిర్వహించాలని వివిధ శాఖల వారికి తెలిపారు.
ఎంపీడీఓస్ అలాగే మండల స్పెషల్ ఆఫీసర్స్తో కలెక్టర్ గారు రివ్యూ తీసుకోవడం జరిగింది. మరి మీకు అందరూ కూడా తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కలెక్టర్ గారు చాలా, ఇప్పుడున్న కలెక్టర్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మరి పని కూడా పని జరగాలంటారు. గ్రౌండ్ లెవెల్ ఫోటోలు కాకుండా, ఫోటోలకు పరిమితం కాకుండా గ్రౌండ్ లెవెల్లో నాకు వర్క్ కనబడాలి, ఏది ఉన్నా కూడా పర్ఫెక్ట్ వర్క్ జరగాలని చెప్పి కలెక్టర్ గారి ఉద్దేశం. మరి మీరు అందరూ కూడా ఈ డేట్ టు డేట్ ఆల్రెడీ మనకు స్వచ్ఛదనం పచ్చదనం, అదేనా ప్రోగ్రాం? స్వచ్ఛదనం పచ్చదనం అయితే మనకు ఈ నెల 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాలు అన్ని జీపీలలో కూడా ఖచ్చితంగా మనం చేయాలి. చేసి ఆ రిపోర్ట్స్ కూడా డైలీ డైలీ మనం పెట్టడం జరుగుతుంది. ఈ మీ జీపీ నుంచి మండలానికి వస్తే మండలం నుంచి మళ్ళీ కన్సల్ట్ చేసి టోటల్ జీపీఎస్ కూడా మేము డిస్టిక్కు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా ఈ ఏదైతే మనకు డే వైజ్ ప్రోగ్రామ్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంపీఓ గారు మీరు అందరూ కూడా వాట్సాప్లలో పెట్టేయండి. ఫస్ట్ అయితే గ్రూప్లలో పెట్టేస్తే మీకు ఆల్రెడీ నిన్న పెట్టిండ్రు ఎంపీఓ గారు, మీకు డే వైజ్ షెడ్యూల్ ఏమేమి చేయాలి అనేది అందులో ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా అంటే సక్సెస్ చేయాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు రమ్మన్నామంటే మనకు ఫస్ట్ డే ర్యాలీ ఉంది స్కూల్ పిల్లలతోని, గ్రామ అంటే డిపార్ట్మెంట్లో అందరూ ఆశాస్ కానివ్వండి, మా ఏఎన్ఎంస్ కానివ్వండి, టీచర్లు, మా అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, తర్వాత మీ సీసీలు కానివ్వండి, ఇంకా అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి జీపీ లెవెల్లో స్కూల్ పిల్లలతో ర్యాలీ చేయాల్సి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీ ఎంఈఓ గారికి చెప్పండి, 5వ తేదీ రోజు టైమింగ్ చెప్తారు ఎంపీ గారు. ఆ టైంకు అందరూ కూడా అక్కడ జీపీలో గ్యాదర్ అయ్యి స్కూల్ పిల్లలు అందరూ గ్యాదర్ అయ్యి అట్లా విలేజ్ లెవెల్లో కూడా అది అవేర్నెస్ కల్పించాలి. ఇందాక మా మెడికల్ ఆఫీసర్ కూడా మీకు చెప్పినారు, ఈ 3 మంత్స్ సీజనల్ డిసీజ్ బాగా వస్తాయి, మీరు అందరూ కూడా మీ ఇంటితో పాటు మీ ఇంటి పక్కింటి అంటే పక్క మీ ఇంటి పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంచుకోమని చెప్పండి. అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనం ఆల్రెడీ జీపీస్లలో పంచాయత్ సెక్రటరీస్తో కూడా మనం అంటే ఇన్స్ట్రక్షన్స్ పోయినాయి, అందరూ కూడా చేస్తున్నారు, ప్యాకింగ్ చేస్తున్నారు, అదేవిధంగా బ్లీచింగ్ చేస్తున్నారు, మళ్ళీ ఆయిల్ బాంబ్స్ కూడా అవి వేస్తుంటారు, ఆయిల్ బాల్స్ కూడా. కాబట్టి మీరు ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నెన్స్ కాకుండా మంచిగా అంటే సెక్రటరీస్ కూడా మీరు మీ జీపీలలో శుభ్రంగా ఉండేటట్టు చూసుకుంటారు. ఎందుకంటే కొన్ని చోట్ల కలెక్టర్ గారు వస్తే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి మీరు అందరూ కొత్తగా వచ్చింది కాబట్టి అంటే ఎక్కడ వేసినా ఏ డిస్ట్రిక్ట్లో వేసినా సార్ గురించి మీ అందరూ కూడా అవగాహన ఉంది కాబట్టి.
ఈ కార్యక్రమంలో MPO B Venumadhav, health assistant Suresh Kumar, గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు ఏపీఓ రమేష్, ఏపీఎంలు, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.